హాయ్ ఫ్రెండ్స్, మన మొబైల్ అనేది మన ఫ్రెండ్ సర్కిల్లో కానీ లేకపోతే మన బంధువులు ఎవరైనా మొబైల్ కొంచెం ఇవ్వండి అనేసి అడుగుతూ ఉంటారు. మనము ఇచ్చేస్తూ ఉంటాం అనమాట. ఇంకో మన బంధువులే కదా, ఫ్రెండ్సే కదా అని ఇస్తాము. కానీ అలా ఇచ్చినప్పుడు ఎలాంటి ప్రాబ్లం వస్తుంది, నెక్స్ట్ బయట వాళ్ళకి ఇచ్చినప్పుడు ఎలాంటి ప్రాబ్లం వస్తుంది నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో ఒకసారి చివరి దాకా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. స్కిప్ చేసినారంటే మీకు ముఖ్యమైన విషయాలు మీకు ఎండింగ్లో చెప్తాను కాబట్టి మిస్ అవుతారనమాట. ఎందుకంటే చాలామంది కామెంట్స్ కూడా చేస్తూ ఉంటారు, ఈ విధంగా నా వాలెట్లో నుంచి ఇంత అమౌంట్ కట్ అయిపోయింది సార్, బ్యాంక్ నుంచి ఇంత అమౌంట్ కట్ అయిపోయింది అనేసి నాకు మెసేజ్ కూడా చాలా వస్తూ ఉంటాయి. దాన్ని బట్టి నేను ఈ వీడియో అనేది చేస్తూ ఉన్నాను. చాలామందికి ఇలాంటి ప్రాబ్లం ఫేస్ చేస్తూ ఉన్నారు. అలాంటి వాళ్ళు కొంతవరకు నాకు సేఫ్గా ఉంటారు ఉద్దేశంతోనే వీడియో చేస్తున్నాను. వాళ్ళు జస్ట్ మీ మొబైల్ నుంచి *401* అని పక్కన వాళ్ళ నంబర్ ఎంటర్ చేసినారు, డైల్ చేసినారు అనుకోండి, మీకు వచ్చే OTP, SMS, message మొత్తం వాళ్ళకి వెళ్తుందన్నమాట. అక్కడ నుంచి వాళ్ళు ఏమైనా చేసుకోవచ్చు, మీ అకౌంట్ నుంచి అమౌంట్ కట్ చేసుకోవచ్చు, ఏమైనా వాళ్ళు చేసుకోవచ్చు అనమాట. మీకు వాళ్ళకి ఓటీపీ వస్తే చాలు. ఎందుకంటే మీ దగ్గర ఆల్రెడీ మొబైల్ తీసుకుంటారు, వాళ్ళ దగ్గర మీ బ్యాంక్ డీటెయిల్స్ కానీ ఏదైనా డెబిట్ కార్డ్ డీటెయిల్స్ ఏదైనా ఉండిందనుకోండి, జస్ట్ మీకు ఓటీపీ వస్తుంది కదా, ఓటీపీ వాళ్ళకి తప్పకుండా వెళ్తుంది. అలాంటప్పుడు మీ అకౌంట్ నుంచి అమౌంట్ కట్ అయిపోయే ఛాన్స్ చాలా ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే చాలామంది MobikwikLoan, GPMI loan అనేది తీసుకుంటూ ఉంటారు. వాళ్ళు ఏం చేస్తారంటే ఒకసారి చూస్తామనేసి అప్లై చేస్తారనమాట. వాళ్ళకి కొత్త వాళ్ళు సిబిల్ స్కోర్ బాగుండింది అనుకోండి, వాళ్ళకి 1 lakh లేకపోతే 50,000 ఇలా వాలెట్లోకి వచ్చేస్తుంది అనమాట. అప్రూవల్ అయిపోతుంది లోన్ అనేది. వాళ్ళకి ఆ వాలెట్లో వచ్చిన తర్వాత వాళ్ళకి అప్పుడు భయం వేస్తుంది అనమాట. విత్డ్రా చేస్తే మళ్ళీ పే చేయాలని, 5వ తేదీ పే చేయాలని, ఇంట్రెస్ట్ ఎక్కువైపోతుందేమో, లేకపోతే ఎవరన్నా కాల్ చేస్తారేమో, ఇలాంటి భయాలు ఎక్కువైపోయి ఆ అమౌంట్ అనేది వాలెట్లో అలాగే ఉంచుకుంటారనమాట. దాన్ని మళ్ళీ మర్చిపోతారు, అలాగే ఉంటుంది. దాన్ని ఎవరన్నా ఆ మోబీ గురించి తెలిసిన వాళ్ళు ఎవరన్నా మొబైల్ తీసుకొని చూసినారనుకోండి, అలాంటప్పుడు వాళ్ళు ఇలాంటి స్కామ్ చేసేదానికి ఛాన్స్ ఉంటుంది. జస్ట్ *401* యాడ్ చేసి వాళ్ళ నంబర్ పక్కన పెట్టి క్లిక్ చేసినారంటే వచ్చే మీకు ఓటీపీ మొత్తం వాళ్ళకి వెళ్తుందనమాట. అక్కడి నుంచి వాళ్ళు విత్డ్రా చేసుకునేదానికి ఈజీగా ఉంటుందన్నమాట. నెక్స్ట్ అదేవిధంగా ఈ మధ్య ప్రతి ఒక్కరు ఫోన్పే, గూగుల్ పే ప్రతి ఒక్కరు వాడుతూ ఉంటారు. ప్రతి ఒక్కరు ఏదో ఒక అమౌంట్ అనేది అకౌంట్లో పెట్టుకుంటారు. కొంతమంది ఎక్కువ మొత్తంలో కూడా పెట్టుకుంటారనమాట. అలాంటి వాళ్ళు జాగ్రత్తగా ఉండండి. జస్ట్ మీ డెబిట్ కార్డ్ డీటెయిల్స్ ఉంటే చాలు, వాళ్ళ దగ్గర మీ ఓటీపీ వచ్చే వాళ్ళకి వస్తుంది కాబట్టి మొత్తం విత్డ్రా అనేది చేసుకుంటారనమాట. మళ్ళీ అకౌంట్లో ఒక్క రూపాయి కూడా ఉండదన్నమాట. ఇవన్నీ జరిగేది జరుగుతూ ఉంది, మీకు తెలిసింది తెలియకుండా ఏం లేదు. అందువల్ల కేర్ఫుల్గా ఉండండి.
నెక్స్ట్ అదేవిధంగా లోన్స్ యాప్ వాడేవాళ్ళు జాగ్రత్తగా ఉండాలన్నమాట. ఎందుకంటే మనకు మోబిక్లో ఈజీగా లోన్ అనేది ప్రొవైడ్ చేస్తూ ఉన్నారనమాట. అందువల్ల కేర్ఫుల్గా ఉండండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు లోన్స్ ఇన్ఫర్మేషన్ ఏదైనా డౌట్ ఉంటే తప్పకుండా కామెంట్స్లో అడగండి, నేను తప్పకుండా రిప్లై అనేది ఇస్తాను. కొంచెం సపోర్ట్ చేయండి. Okay friends, bye.